అందరికీ నమస్కారము. నా పేరు chindada చిన్నోడు. ఈరోజు మనం ఈ తరగతిలో 10వ తరగతి నూతన పాఠ్య పుస్తకం నుండి 8వ పాఠమైనటువంటి జీవని అనేటువంటి అద్భుతమైనటువంటి పాఠ్యాంశాన్ని మనం నేర్చుకుందాం. చాలా చక్కనటువంటి పాఠ్యాంశం ఇది. మరి ఈ పాఠంలో ప్రధానమైన అంశాలేంటి, జీవని అనేటువంటి పేరు ఈ పాఠ్యాంశానికి ఎందుకు సార్థకత అయింది, ఇలాంటి చాలా చాలా ముఖ్యమైన అంశాలను ఈ పాఠంలో మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి అనేటువంటి అంశాన్ని కూడా మనం నేర్చుకుందాం. మరి విద్యార్థులు, నేను చెప్పే ప్రతి పాయింట్ మీరు నేర్చుకోండి. ఇటు పోటీ పరీక్షార్థులకి చాలా చాలా ఉపయోగమైనటువంటి పాఠ్యాంశాలు ఇవి. ఓకేనా? మరి జీవని అనేటువంటి పాఠ్యాంశం రాసినటువంటి కవి డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు. డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు జీవని అనేటువంటి పాఠ్యాంశము రాయడం జరిగింది. ఆ కవి పరిచయాన్ని కూడా మనం తర్వాత నేర్చుకుందాం. చూడండి, ఇక్కడ ఈ జీవని అనేటువంటి పాఠ్యాంశంలో ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి అనే అంశాన్ని కూడా నేర్చుకుందాం. ఎందుకు ఇలాంటి పాఠ్యాంశాలు మరి పాఠానికి ముందు ఇవ్వడం జరుగుతుందంటే, ఆ పాఠానికి సంబంధించినటువంటి ఒక చక్కని అంశాన్ని ముందుగా ప్రేరణగా ఇవ్వడానికి ఈ యొక్క చదవండి, ఆలోచించి చెప్పండి అనేటువంటి అంశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మరి ఈ టెక్స్ట్ బుక్ మరి రైటర్స్లో నేను కూడా మరి ఈ 10వ తరగతి టెక్స్ట్ బుక్ రైటర్స్లో ఉన్నాను కాబట్టి ఈ యొక్క పాఠ్యాంశాల మీద పూర్తిగా అవగాహన నాకు ఉంది కాబట్టి వీటిని మీకు నేను బోధించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనా? రైట్. అది 2021వ సంవత్సరం టోక్యో పారా ఒలింపిక్ 50 మీటర్ల షూటింగ్ క్రీడా పోటీ ఫైనల్ జరుగుతోంది. జనంతో కిక్కిరిసిన స్టేడియంలోకి చక్రాల కుర్చీపై ఓ మహిళ తొణకని ఆత్మస్థైర్యంతో ప్రవేశించింది. ఆ పోటీలో కాంస్య పతకాన్ని కైవసం చేసుకుంది. అప్పటికే 10 మీటర్ల ఎయిర్ రైఫిల్లో బంగారు పతకాన్ని సాధించింది. ఆ మహిళే అవని లేఖరా. ఆ మహిళ పేరేంటండి? అవని లేఖరా. ఒకే పారా ఒలింపిక్స్లో 2 పతకాలను భారతదేశానికి అందించిన ఏకైక మహిళ ఆమె. తన 11 సంవత్సరాల వయసులో జరిగినటువంటి కారు ప్రమాదంలో 2 కాళ్ళు కోల్పోయి అంగవైకల్యం పొందినా అధైర్యపడలేదు. తన చదువును కొనసాగిస్తూనే తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తనకిష్టమైనటువంటి షూటింగ్ అకాడమీలో చేరి శిక్షణ పొందింది. షూటింగ్ విభాగంలో మన దేశానికి స్వర్ణ పతకం అందించిన అభినవ్ బింద్రాను ఆదర్శంగా తీసుకున్నటువంటి మహిళ. చూడండి, ఇక్కడ ఈమె పేరే మరి అవని లేఖరా. ఈమె పేరేంటండి? అవని లేఖరా. ఇక్కడ రాష్ట్రపతి గారు ఈయన రామ్నాథ్ కోవింద్ గారి చేత ఆమె పురస్కారాన్ని అందుకుంటుంది.
ఈమెకి రెండు కాళ్ళు కోల్పోయినట్లుగా మనం చూస్తున్నాం. ఎలా కోల్పోయింది? 11 సంవత్సరాల వయసులో జరిగినటువంటి కారు ప్రమాదంలో రెండు కాళ్ళు కోల్పోయి అంగవైకల్యం పొందినప్పటికీ అధైర్యపడనటువంటి మహిళ అవని లేఖరా. తనకిష్టమైనటువంటి అంశం ఏంటంటే క్రీడల్లో షూటింగ్. కాబట్టి ఆ షూటింగ్ అకాడమీలో చేరి శిక్షణ పొందింది. మరి ఈ అవని లేఖరా ఎవరిని ఆదర్శంగా తీసుకుందంటే అభినవ బింద్రాను ఆదర్శంగా తీసుకున్నది. చూడండి, ఇక్కడ ఆమెకు వచ్చినటువంటి అవార్డ్స్ 2021లో రాజీవ్ ఖేల్ రత్న అవార్డును, 2022లో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డును అందుకుని ఎందరికో ఆదర్శంగా నిలిచింది. జీవితంలో ఏదైనా సాధించడానికి సంకల్ప బలం ఉండాలే కానీ శారీరక వైకల్యం ఎంత మాత్రము అడ్డు కాదని నిరూపించినటువంటి మహిళ. ఇక్కడ మనకు చక్కని బిట్టుంది. జీవితంలో ఏదైనా సాధించడానికి సంకల్ప బలం ఉండాలి కానీ శారీరక వైకల్యం ఎంత మాత్రం అడ్డు రాదని నిరూపించిన మహిళ ఎవరంటే అవని లేఖరా. చూసారా ఎంత చక్కనటువంటి మరి పురస్కారాన్ని పొందుతుందో. ఇక్కడ అంగవైకల్యం అనేది అడ్డు రాదండి ప్రతిభకు. పట్టుదల, కృషి, శ్రమ ఉంటే ఏదైనా ఏ రంగంలో అయినా రాణించవచ్చు అనేటువంటిది మనం అవని లేఖరా ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఇంకొక మాట, క్రీడల్లో అత్యున్నతమైన పురస్కారం ఏదైనా అడిగితే రాజీవ్ ఖేల్ రత్న అవార్డు. రాజీవ్ ఖేల్ రత్న అవార్డు. ఇలాంటి రాజీవ్ ఖేల్ రత్న అవార్డు సచిన్ టెండూల్కర్ లాంటి వారు మరి పొందినటువంటి అవార్డు. కాబట్టి ఈమెకి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి ఎవరంటే అభినవ బింద్రా. ఆయన కూడా మరి షూటింగ్లో భారతదేశానికి స్వర్ణ పతకాన్ని తీసుకొచ్చినటువంటి మొదటి వ్యక్తి. ఆయన ఆదర్శంగా ఈవిడ తీసుకోవడం, ఈమె కూడా రాజీవ్ ఖేల్ రత్న అవార్డు, రాష్ట్రపతి చేత పద్మశ్రీ అవార్డును కూడా పొందినటువంటి మహిళగా చెప్పవచ్చు. ఓకేనా? ఇది మనం చదవండి, ఆలోచించి చెప్పండి. ఈ జీవనం పాఠ్యాంశానికి ఈ పారాగ్రాఫ్ ఒక జీవం పోస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే మన పాఠ్యాంశంలో కూడా జీవని పాత్ర కూడా అలాగే ఉంటుంది. ఓకేనా? దీని మీద కూడా కొన్ని ప్రశ్నలు మనం చూడొచ్చు. అవని లేఖర ఘనత ఏమిటంటే ఇప్పుడు చెప్పుకున్నటువంటి అంశాలన్నీ ఆమె యొక్క ఘనతకు సంబంధించినవే. అవని లేఖర ఎవరిని ఆదర్శంగా తీసుకుందంటే మరి అభినవ బింద్రను ఆదర్శంగా తీసుకున్నటువంటి మహిళ. పై పేర నుండి మీరేం గ్రహించారంటే జీవితంలో ఏదైనా సాధించడానికి సంకల్ప బలం ఉండాలి కానీ శారీరక వైకల్యం ఎంత మాత్రం అడ్డు కాదని మనం ఈ పారాగ్రాఫ్ ద్వారా మనం నేర్చుకున్నాము. కాబట్టి అవని లేఖర అనేటువంటి మహిళ గురించి మీరు గుర్తుపెట్టుకోవాలి. జీవని పాఠ్యాంశం యొక్క ప్రక్రియను చూద్దాం. జీవని పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటండి? ప్రక్రియ కథ. జీవని పాఠ్యాంశం యొక్క ప్రక్రియ కథ. ఇతివృత్తం ప్రత్యేక అవసరాల పిల్లలు చేయూత. ప్రత్యేక ప్రత్యేక అవసరాల పిల్లలు చేయూత. చేయూత. ఈ అంశాలు రెండు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనండి. ప్రక్రియము కథ, స్టోరీ. ఇతివృత్తము ప్రత్యేక అవసరాల పిల్లలు చేయూత. పాఠం యొక్క ఉద్దేశాన్ని చూద్దాం. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల పట్ల సహానుభూతితో ఉండాలని, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపి వారికి అండగా నిలవాలని, వారి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని తెలియచేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం అండి. ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలకి చేయూతనిస్తే వారు ఆత్మస్థైర్యంతో ఎలాగ ముందడుగు వేస్తారు అనేది తెలిపేటువంటి ఉద్దేశం కలిగినటువంటి పాఠ్యాంశమే ఈ జీవని. ఎంత చక్కని పాఠం అండి జీవని. ఈ పాఠ్యాంశంలో ప్రధానమైనటువంటి కథని మనం చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, వినాలనిపిస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. అందుకని ఈ పాఠ్యాంశం ఒకరు జాగ్రత్తగా వినండి. ఈ పాఠం రాసినటువంటి రచయిత పేరు చూద్దాం. వర్ధమాన కథా రచయితలలో డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు ఒకరు. మహాలక్ష్మి, దేవసహాయము గారులు వీరి తల్లిదండ్రులు. వీరు ప్రకాశం జిల్లాలో జన్మించారు. జీవని, మాయాలాంతరు, ద్రోహవృక్షం, లెనిన్ ప్లేస్ మొదలైన కథా సంపుటాలు, నల్ల మిరియం చెట్టు, ఐదు హంసలు, ఆకుపచ్చని దేశం నవలలను రాశారు. జీవని కథ నాటకంగా రూపొంది 1991లో ఆకాశవాణిలో ప్రసారమై జాతీయ స్థాయిలో ఉత్తమ నాటకంగా బహుమతి పొందింది. వీరు కథాశిల్పములో నూతన ఒరవడి సృష్టించారు. ఈ పాఠము జీవని కథల సంపుటి నుండి గ్రహించబడింది. చాలా తక్కువ అంశాలండి. డాక్టర్ వి చంద్రశేఖరరావు గురించి కొన్ని అంశాలు నేర్చుకుంటే విద్యార్థులకు సరిపోతుంది. ఏంటంటే ఈయన తల్లిదండ్రుల పేర్లు మహాలక్ష్మి, దేవసహాయం గారు. వీరు ప్రకాశం జిల్లాలో జన్మించారు. 3 ఆయన రాసిన గ్రంథాలు జీవని, మాయాలాంతరు, ద్రోహ వృక్షము, లెనిన్ ప్లేస్, ఇవి కథలు. నల్ల మిరియం చెట్టు, ఐదు హంసలు, ఆకుపచ్చని దేశము నవలలు. ఇక్కడ కథా సంపుటాలు ఏంటనేది గుర్తుపెట్టుకోండి, నవలలు ఏంటనేది గుర్తుపెట్టుకోండి. మనకి కథా సంపుటాల్లో జీవని, మాయాలాంతరు, ద్రోహవృక్షము, లెనిన్ ప్లేస్ 4. నవలలైతే 3, నల్ల మిరియం చెట్టు, ఐదు హంసలు, ఆకుపచ్చని దేశం. ఇక్కడ చూడండి, జీవని కథ నాటకంగా రూపొందింది. జీవని కథ అండి, కానీ 1991లో మరి నాటకంగా రూపొంది ఆకాశవాణిలో ప్రసారమై జాతీయ స్థాయిలో ఉత్తమ నాటకంగా బహుమతి పొందినటువంటిది.
వీరు కథాశిల్పములో నూతన వరవడిని సృష్టించారు. వీరి యొక్క పాఠము జీవని కథల నుండి గ్రహించబడింది. ఈయన కాలాన్ని మనం చూస్తే జననము 13/4/1959లో జన్మించారు. అలాగే 8/7/2017లో ఆయన పరమపదించారు. అంటే 1959 2017. ఇది కవి పరిచయం. తర్వాత ప్రక్రియ చూడండి. ప్రక్రియ ఏంటండి? కథ, స్టోరీ. ఈ జీవని అనేది స్టోరీ, జీవని కథ. చూడండి ఇక్కడ దాని యొక్క నిర్వచనం చూడండి. ప్రక్రియ గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు. బతుకు గంప కూడా కథా ప్రక్రియ నేర్చుకున్నాం, జీవని కూడా కథా ప్రక్రియే. చూడండి, కథ, కథానిక అనేవి నేడు పర్యాయ పదాలుగా వాడుతున్నాం. అంటే స్టోరీ అంటాం కథని, షార్ట్ స్టోరీ అని కథానికని అంటారు. అందుకనే కథ, కథానిక అనేవి నేడు పర్యాయ పదాలుగా వాడుతున్నాం. కథ సాహిత్య ప్రక్రియ. కథ అనేది ఒక సాహిత్య ప్రక్రియ. వ్యక్తి జీవితంలోని ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది కథ. క్లుప్తత దీని లక్ష్యము. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవిక చిత్రణ ఇందులో ముఖ్యాంశాలుగా కనిపిస్తాయి. కథలో ప్రధానంగా ఏంటండి? క్లుప్తంగా ఉంటుంది. కథ క్లుప్తంగా ఉండాలి. పాత్రలు, నేపథ్యము, కథనము, ఇందులో జీవిత వాస్తవిక చిత్రణ ఉంటుంది. నిజంగా జీవితంలో జరిగినటువంటి మరి వాస్తవ చిత్రానికి దగ్గరగా సంబంధం ఉంటుంది. ఇంకా చూడండి, ఇది సాహిత్య ప్రక్రియ. వ్యక్తి జీవితంలోని ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. అందుకని తెలుగులో కథా ప్రక్రియకి ఆద్యుడు ఎవరని అడిగితే గురజాడ అప్పారావు గారు. తెలుగులో మొట్టమొదటి కథ ఏమిటంటే దిద్దుబాటు. తెలుగులో మొట్టమొదటి కథ ఏంటండి? దిద్దుబాటు. దిద్దుబాటు. ఈ కథని రాసిన వారు గురజాడ అప్పారావు గారు. గురజాడ మనకి ఒకసారి బిట్టిచ్చాడు. తెలుగులో మొట్టమొదటి కథ దిద్దుబాటు. దిద్దుబాటు కథకి మొదటి పేరు ఏంటని అడిగితే దిద్దుబాటు కథకి ముందున్న పేరు కమలిని. కమలిని. ఓకేనండి, కమలిని. ఇది కథా ప్రక్రియ గురించి మనం నేర్చుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు. జీవని పాఠ్యాంశం నేర్చుకునే ముందు ఈ పాఠంలో ఉన్నటువంటి పాత్రలు మీకు పరిచయం చేస్తాను. అంటే ఏ ఏ పాత్రలు ఉన్నాయి, ఎవరెవరు ఇందులో క్యారెక్టర్స్ మీకు నేను తెలియజేస్తాను. చూడండి, ఈ జీవని పాఠంలో కొన్ని ముఖ్యమైనటువంటి పాత్రలు ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యంగా మీకు వచ్చేటువంటి పాత్రలు మీకు ఇక్కడ నేను రాస్తాను చూడండి. ఒకటి, ఈ జీవని పాఠంలో ప్రధానమైనది మరి జీవని అనేటువంటి అమ్మాయి. జీవని జీవనిలో మనం సీనియర్ జీవని, జూనియర్ జీవని. మనకి ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మరి అమ్మాయి పేరు జూనియర్ జీవని. ఏంటి సార్? జూనియర్ జీవని. ఇది సందర్భం మనం అక్కడ వస్తుంది కాబట్టి మీకు నేను తెలియజేస్తాను. తర్వాత రెండు ప్రధానమైన పాత్ర లలిత. లలిత జీవని యొక్క తల్లి పేరు లలిత. మూడవ పాత్ర డాక్టర్ సరళ. డాక్టర్ సరళ చాలా చాలా ముఖ్యమైన పాత్రలు కూడా. తర్వాత మరొక పాత్ర విశ్వనాథం గారు. విశ్వనాథం గారు. తర్వాత మరొక పాత్ర ప్రమోదిని. ప్రమోదిని. వీటి చుట్టూ మనకి ఈ కథ నడుస్తుంది. అలాగే లలితకి భర్త ఉంటాడు కానీ ఇందులో పేరు ఉండదు మనకి. ఏంటంటే ప్రధానమైన పాత్రలు ఏంటి? జూనియర్ జీవని, లలిత, డాక్టర్ సరళ, విశ్వనాథం గారు, ప్రమోదిని. ఇవి ప్రధానమైనటువంటి పాత్రల్ని మనం గుర్తించుకోవడానికి అవకాశం ఉంది. ఓకే, పాఠంలోకి వెళ్దాము, జాగ్రత్తగా వినండి. నా స్వప్న ప్రపంచం మీద ఇంత నిర్లజ్జగా దాడి చేయడానికి వీళ్ళకేం అధికారం ఉంది? 30 ఏళ్ల ఎడారిలో ఆశలన్నీ వదులుకున్న తరుణంలో ఒక మహాద్భుతములా జరిగిందా సంఘటన. ఈ 6 ఏళ్లలో ఎన్నో క్లినిక్ల చుట్టూ తిరిగాను. ఏ క్లినిక్లో ఏ గైనకాలజిస్ట్ చేతిలో నుంచి దయగా కరుణగా జారిన ఏ మందు ప్రభావమో ఇది అనుకుంటూ భయం భయంగా వెళ్ళాను డాక్టర్ సరళ దగ్గరికి. ఆమె నన్ను పరీక్ష చేస్తున్నప్పుడు, ఈ ఒక్క కలను సఫలం చేయి తండ్రి, ఈ దీనురాలి ఈ చిన్న కోరికని తీర్చిదేవా అంటూ దేవుణ్ణి దీనంగా వేడుకున్నాను. ఆశ నిరాశల మధ్య ఎండుటాకులా కంపించి పోయాను 10 నిమిషాలు. కంగ్రాట్స్ లలిత అన్న మాటలు మృదు మధురంగా వినిపించాయి. ఆవిడ చేతుల్ని పట్టుకుని thank you doctor, thank you అంటూ ఆనందంతో పెద్దగా ఏడ్చిన సంగతి. Don't be emotional అంటూనే ఆవిడ నా ఆనందములో పాలు పంచుకోవడం. ఇదంతా జరిగి ఇంకా 3 నెలలు కూడా కాలేదు. ఇంతలోనే పిడుగుపాటు లాంటి వార్త, పిడుగుపాటు లాంటి నిర్ణయం. సారీ మిస్సెస్ లలిత, మీకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియటం లేదు. ఆలస్యంగా గర్భవతులయ్యే స్త్రీలలో చాలా అరుదుగా జరుగుతుందిలా. పుట్టబోయే పిల్లలు మెదడు పెరగకుండా ఉంటారు, వికృతమైన రూపురేఖలు, ఒక్కోసారి ముఖ్య అవయవాల లోపంతో పుట్టడం జరుగుతుందన్నారు డాక్టర్ సరళ.
ఈ పాఠం మనం వింటున్నప్పుడు మనకి ఒక ఆర్ద్రత ఎక్కడికో తీసుకువెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది మనకి. చూడండి, రచయిత కథని ఎలా ప్రారంభించాడో చెప్పాను మీకు. పాత్రలు: ఒక లలిత, ఆమె తల్లి, జీవని యొక్క తల్లి. ఎంతో కాలంగా పిల్లలు లేక ఆమె తప్పించిపోతున్నప్పుడు ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగింది. ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి చివరికి మరి ఒక హాస్పిటల్ దగ్గరకు వచ్చింది. హాస్పిటల్లో ఒక డాక్టర్ ఉన్నారు. ఆ డాక్టర్ పేరు డాక్టర్ సరళ. కాబట్టి తన యొక్క విషయాలను మరి లలిత చెప్పుకుంటుంది ఈ కథలో. తల్లి అయినటువంటి లలిత తన గురించి ఏ విధంగా చెప్తుందో, ఈ కథను మరి ఎలా నడిపిస్తుందో చూడండి. దీని యొక్క రచయిత డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు చాలా అద్భుతంగా ఒక స్త్రీ చుట్టూ అల్లేటువంటి కథని ఎంత అద్భుతంగా నడిపించారు ఆయన. నా స్వప్న ప్రపంచం మీద ఇంత నిర్లజ్జగా దాడి చేయడానికి వీళ్ళకేం అధికారం ఉంది? నా యొక్క కలల మీద, నా యొక్క స్వప్నాల మీద నిర్లజ్జగా సిగ్గు లేకుండా నా మీద దాడి చేయడానికి వీళ్ళకి ఎవరు అధికారం ఇచ్చారని ఈ లలిత ప్రశ్నిస్తుంది. 30 ఏళ్ల ఎడారిలో ఆశలన్నీ వదులుకున్న తరుణంలో ఒక మహాద్భుతంలా జరిగింది ఆ సంఘటన. కాబట్టి 30 ఏళ్ల ఎడారిలో ఆశలన్నీ వదులుకున్న తరుణంలో నా జీవితంలో ఒక మహాద్భుతం, ఒక సంఘటన జరిగింది. ఏంటంటే, ఈ 6 ఏళ్లలో ఎన్నో క్లినిక్ల చుట్టూ తిరిగాను. ఒక 6 సంవత్సరాలు తిరగినటువంటి హాస్పిటల్ అంటూ లేదు నాకు పిల్లలు కావాలని. ఏ క్లినిక్లో ఏ గైనకాలజిస్ట్ చేతిలో నుంచి దయగా కరుణగా జారిన ఏ మందు ప్రభావం ఇది అనుకుంటూ భయం భయంగా వెళ్ళాను డాక్టర్ సరళ దగ్గరికి. గైనకాలజిస్ట్ అంటే మరి స్త్రీల యొక్క ఆ ప్రసవ విషయాలకు సంబంధించినటువంటి డాక్టరు, శిశువుకు సంబంధించినటువంటి డాక్టరు, తల్లి బిడ్డల డాక్టర్గా చెప్పవచ్చు. కాబట్టి ఒక క్లినిక్ వెళ్ళింది అంటే, ఇక్కడ క్లినిక్ అంటే మీకు హాస్పిటల్ అని అర్థమవుతుంది. భయం భయంగా వెళ్ళిందంట డాక్టర్ సరళ దగ్గరికి. ఆమె పరీక్ష చేస్తున్నప్పుడంట, ఈ సరళ డాక్టర్ గారు పరీక్ష చేస్తున్నప్పుడు లలితకి ఏమనుకుంటుంది తెలుసా? లలిత, ఈ ఒక్క కలను సఫలం చెయ్యి తండ్రి, ఈ దీనురాలి ఈ చిన్న కోరికను తీర్చుదేవా అంటూ దేవుణ్ణి దీనంగా వేడుకున్నాను. ఇక్కడ తల్లి అయినటువంటి లలిత ఏమి కోరుకుందంటే, ఎన్నో హాస్పిటల్ తిరిగాను, 6 సంవత్సరాలు తిరిగాను, ఇగో ఇప్పుడు ఈ డాక్టర్ గారి దగ్గరికి వచ్చాను, ఈ ఒక్క కళని సఫలం చేయి తండ్రి, ఈ దీనురాలి ఈ చిన్న కోరికని తీర్చుదేవా అని చివరిగా భారం దేవుడి మీదకి విడిచిపెడతాం. ఎన్నో తిరుగుతాం తిరుగుతాం, చివరికి ఈ ఒక్క కోరికైనా తీర్చి దేవాని భగవంతుని మీదకి విడిచిపెడతాం. భగవంతుడు తీర్చాడు. ఆశ నిరాశల మధ్య ఎండుటాకులా కంపించిపోయాను 10 నిమిషాలు. ఆ డాక్టరు మరి పరీక్ష చేస్తున్నప్పుడు కంపించిపోయింది లలిత 10 నిమిషాలు. చూడండి, ఎండుటాకుల, ఎండు ప్లస్ ఆకుల, ఎండుటాకుల. ఇక్కడ టుగాగమ సంధి ఉంది. టుగాగమ సంధి. ఎండు ప్లస్ ఆకు, ఎండుటాకు. ఎండుటాకులో చిగురుటాకులో ఎండుటాకులు టుగాగమ సంధి. దేవాలయములో మునీశ్వరులే సవర్ణ దీర్ఘ సంధి. దేవేంద్రుడికి మహోత్సవం మన ఈ గుణ సంధి. పేదరాలు ఈ బాలింతరాలు రుగాగమ సంధి. పేదరాలు ఈ బాలింతరాలు రుగాగమ సంధి. ఎండుటాకులో చిగురుటాకులో ఎండుటాకులు టుగాగమ సంధి. దేవాలయములో మునీశ్వరులి సవర్ణ దీర్ఘ సంధి. కాబట్టి ఎండుటాకుల కంపించిపోయాను 10 నిమిషాలు. టుగాగమ సంధి ఉంది అక్కడ. అప్పుడు డాక్టర్ గారు పరీక్ష చేసిన తర్వాత ఏమన్నా తెలుసా డాక్టర్ సరళ, కంగ్రాట్స్ లలిత, లలిత కంగ్రాట్స్ అమ్మా అన్నది డాక్టర్ అమ్మ. అన్న మాటలు ఎలా ఉన్నాయంట, మృదు మధురంగా వినిపించాయి. ఆవిడ చేతులను పట్టుకుని thank you doctor, thank you అంటూ ఆనందంతో పెద్దగా ఏడ్చినటువంటి సంగతి. ఏడ్చేసింది లలిత, ఏడ్చేసింది. ఎందుకంటే 6 సంవత్సరాలు ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే ఎవరు కూడా కంగ్రాట్స్ చెప్పలేదు. ఒకేసారి తన ఒళ్ళంతా కంపించిపోయింది, కళ్ళంట నీళ్లు. ఇదంతా జరిగి ఆనందంతో పెద్దగా ఏడ్చిన సంగతి. అలా ఏడ్చేస్తుంటే కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటే డాక్టర్ సరళ గారు, don't be emotional, emotion అవ్వకమ్మా, ఎందుకు ఎమోషన్ అవుతున్నావు, మంచి వార్తే కదా. ఆనంద బాష్పాలు లలిత కళ్ళల్లోంచి ముఖంలోంచి. Don't be emotional అంటూనే ఆవిడ నా ఆనందంలో పాలు పంచుకోవడం జరిగింది. ఇదంతా జరిగి 3 నెలలు కూడా కాలేదు. ఎప్పుడైతే ఆమె ప్రసవానికి మరి కన్సీవ్ అయిందంటాం కాబట్టి ఖచ్చితంగా నీకు బిడ్డలు పుట్టబోతున్నారు మంచి వార్త చెప్పింది. మరలా 3 నెలల తర్వాత లలిత మరలా సరళ దగ్గరికి వచ్చింది, డాక్టర్ గారి దగ్గరికి వచ్చింది. ఇదంతా జరిగి 3 నెలలు కూడా కాలేదు. ఇంతలోనే పిడుగుపాటు లాంటి వార్త ఏంటంటే, ఆ వార్త డాక్టర్ గారు సరళ గారు మరలా లలితని చెకప్ చేసి ఏమన్నారు తెలుసా? సారీ మిస్సెస్ లలిత, కేవలం 3 నెలల్లో ఆనందం ఆవిరైపోయింది. ఎంతగా ఆనందపడిందో లలిత, ఆనందమంతా ఆవిరైపోయింది. సారీ మిస్సెస్ లలిత, మీకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియడం లేదు, మీకు ఈ విషయాన్ని ఎలా బోధించాలో, ఎలా చెప్పాలో, ఎలా తెలియచేయాలో నాకు అర్థం కావట్లేదు. ఏంటంటే ఆలస్యంగా గర్భవతులయ్యే స్త్రీలలో చాలా అరుదుగా ఇలా జరుగుతుంది. పుట్టబోయే పిల్లలు మెదడు పెరగకుండా ఉంటారు. ఇక్కడ 3 అంశాలు గుర్తుపెట్టుకోండి. ఆలస్యంగా వివాహం చేసుకున్నటువంటి స్త్రీలలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఏంటంటే, ఒకటి, పుట్టబోయే పిల్లలు మెదడు పెరగకుండా ఉంటారు. 2, వికృతమైనటువంటి రూపురేఖలు. 3, ఒక్కోసారి ముఖ్య అవయవాలు లోపంతో పుట్టడం జరుగుతుందన్నారు డాక్టర్లు. ఎంత నిర్దయ! అమృత భాండాన్ని చేతిలో పెట్టినట్లే పెట్టి అంతలోనే వెనక్కి లాక్కోవడం అంటే ఇదేనేమో. బిడ్డలు లేకపోవడం కంటే ఎవరో ఒకరనే నిర్ణయానికి వచ్చేసాను. ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకుంది, ఎంత ధైర్యాన్ని ప్రదర్శించిందో లలిత తల్లి. చూడండి, ఇక్కడ అమృత భాండాన్ని, ఒక అమృత భాండాన్ని చేతిలో పెట్టినట్లే పెట్టి అంతలోనే వెనక్కి లాక్కోవడం అంటే ఇదేనేమో. అయినప్పటికీ పర్వాలేదు, ఇప్పటిదాకా నాకు బిడ్డలు లేరు, బిడ్డలు లేకపోవడం కంటే ఎవరో ఒకరు అనే నిర్ణయానికి వచ్చాను. ఎవరున్నా పర్వాలేదు నాకు, ఇప్పుడు దాకా నాకు బిడ్డలు లేరు, బిడ్డలు లేరనేటువంటి నింద పడే కంటే ఎవరో ఒకరు బిడ్డ ఉంటే నాకు చాలు అనేటువంటి నిర్ణయానికి వచ్చేసింది మరి లలిత. కాలం గడిచింది, నెలలు నిండాయి. లేబర్ రూము నుంచి స్ట్రెచ్చర్ సాయంతో వార్డుకు తరలిస్తున్నారు నన్ను. ఉదయం 9 గంటల సమయం అది. వెచ్చని సూర్యకిరణం జాలిగా చెంపలు నిమురుతోంది. ప్రసవయాతన ముగిసినటువంటి వార్డులో చేర్చిన 10 నిమిషాలకు బిడ్డను తెచ్చి పక్కనే పడుకోబెట్టారు. నా ప్రక్కన మరొక ప్రాణి ఈ ప్రపంచంలోనికి వచ్చి ఇంకా 10 నిమిషాలు కూడా కాలేదు. బిడ్డ స్పర్శ వెచ్చగా శరీరానికి తగులుతూ ఉంటే తగిలినంతసేపు మేర శరీరం వీణలా మారి రాగలీనమవుతుంది. వెంటనే ఏ బిడ్డ పుట్టినా పర్వాలేదు అనేటువంటి నిర్ణయానికి వచ్చింది. కాలం గడిచింది, 9 నెలలు గడిచేయి, నెలలు నిండిపోయి. లేబర్ రూమ్ అంటే ఇక్కడ ప్రసవ గది. ప్రసవ గదిలో బిడ్డని ప్రసవించింది. ఎంతో బాధ ఉంటుంది, ఎంత ప్రసవ వేదన పడతారో అది స్త్రీలకే తెలుసు. అంత బాధ పడిన తర్వాత ప్రసవించినటువంటి కొద్ది క్షణాలకి ఆ బాధను మర్చిపోతారు. అది ఒక స్త్రీకే సాధ్యము. కాబట్టి స్ట్రెచ్చర్ సాయంతో వార్డును తరలిస్తున్నారు నన్ను. ఉదయం 9 గంటల సమయం ఇది. వెచ్చని సూర్యకిరణం జాలిగా చెంపలు నిమురుతుంది. ప్రసవయాతన ముగిసి వార్డులో చేర్చిన 10 నిమిషాలకు బిడ్డను తెచ్చి పక్కనే పడుకోబెట్టారు.
నా పక్కన మరొక ప్రాణి ఈ ప్రపంచంలోకి వచ్చి ఇంకా 10 నిమిషాలు కూడా కాలేదు. బిడ్డ స్పర్శ వెచ్చగా శరీరానికి తగులుతూ ఉంటే తగిలినంతసేపు మేర శరీరం వీణలా మారి రాగలీనమవుతుంది. ఎంతో ఆనందాన్ని పొందింది అక్కడ. ఆ ఆనందానికి హద్దులు లేవు. ఆ బిడ్డను తీసుకొచ్చి పక్కన పడుకోబెట్టగాంది ఆ స్పర్శకి మరి తరించిపోయింది తల్లి. ఆ బాధ అంతా మర్చిపోయింది. ఎంత ఆనందం పొందిందో. ఆ శరీరానికి తగులుతూ ఉంటే తగిలినంతసేపు శరీరం వీణలా మారి మరి రాగలీనమవుతుంది. ఎంతో ఆనందం పొందినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎంత చక్కగా మరి ఈ కథని కవి నడిపిస్తున్నాడో చూడండి.